మీకు తెలుసా, కామాఖ్య ఆలయంలో విగ్రహం లేదు, కానీ ఇక్కడ సృష్టి శక్తిని పూజిస్తారు. అయితే దాని యొక్క కథ అయితే తెలుసుకుందాం. అస్సాంలో నీలాచల కొండలపై ఉన్న కామాఖ్య దేవాలయం భారతదేశంలో అత్యంత పవిత్రమైన శక్తిపీఠాల్లో ఒకటి. అయితే దైవం ఇక్కడ విగ్రహ రూపంలో ఉండదు. భక్తులు అమ్మవారి యోని రూపాన్ని పూజిస్తారు. ఇది సృష్టి శక్తిని సూచించే సహజంగా ఏర్పడిన రూపం. పురాణాల ప్రకారం సతీదేవి శరీర భాగాలు భూమిపై విభజించబడ్డాయి. ఆమె గర్భాశయం మరియు యోని ఇక్కడ పడిందని, అందుకే కామాఖ్య శక్తిపీఠం అనేది స్త్రీతత్వానికి ప్రతీక. గర్భగృహంలో యోని ఆకారంలో ఉన్న శిల ఎప్పుడూ తడిగానే ఉంటుంది. ఎందుకంటే అది భూమి నుంచి ఎగిసే సహజ జలస్తోత్రాలతో తడిసి ఉంటుంది కాబట్టి. అయితే ఇక్కడ ఏం తెలియజేస్తుందంటే రూపం లేకపోయినా దైవత్వం మూలశక్తికి ఎప్పుడూ సజీవంగానే ఉంటుంది. కామాఖ్య దేవాలయం ఆలయం కాదు, ఇది తంత్ర సాధనలకు గొప్ప స్థానం. ఇక్కడ అమ్మవారు తల్లిగా మాత్రమే కాకుండా పరిపూర్ణమైన శక్తిగా పూజించబడతారు. సాంప్రదాయ పరిమితులతో కట్టి పడవద్దు, జీవశక్తిని స్త్రీతత్వంగా ఆరాధించాలనే సందేశాన్ని అయితే ఇస్తుందన్నమాట. దైవరూపంలో కనిపించకపోవచ్చు, కానీ దాని మూలశక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ సజీవంగా ఉంటుందని సృష్టితత్వాన్ని పూజించాలంటే రూపాన్ని కాకుండా మూలాన్ని చూస్తే చాలని చెప్పేసి దీని యొక్క గాథ.